హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా చాలా బాగున్నాము. ఈరోజు మన వీడియో ఏంటి అంటే గణపతి నవరాత్రి ఉత్సవాలు స్టార్ట్ అయ్యాయి కదా, డే వన్ వీడియో. ముందుగా అందరికీ గణేష్ చతుర్థి శుభాకాంక్షలు. ఈ సంవత్సరం అంటే రెండు వేల ఇరవై ఐదులో మనకి వినాయక చవితి వచ్చేసి ఆగస్టు ఇరవై ఏడవ తారీఖు వచ్చింది. ఈ సంవత్సరము మా కాలనీలో మేము మట్టి గణపతిని ప్రతిష్ఠించాము. చాలా చాలా హ్యాపీగా అనిపించింది. ఈ వీడియోను ఒకసారి వినండి.
మా కాలనీలో కమిటీ మెంబర్స్ వచ్చేసి ఈ ఉత్సవాలని చాలా బాగా నిర్వహించారు. ఈ సందర్భంగా నేను ఒక విషయాన్ని తెలియజేయాలనుకుంటున్నాను. మట్టి వినాయకుడిని పెడితే బాగుంటుంది నెక్స్ట్ టైం అని నా ఒపీనియన్. మార్పు అనేది మనతో మొదలు పెడితే బాగుంటుంది కదా. అలాగే పర్యావరణాన్ని కూడా పరిరక్షించిన వాళ్ళం అవుతాము అని నా ఒపీనియన్.
చూసారు కదా వీడియో. నేను లాస్ట్ ఇయర్ గట్టిగా అనుకున్నాను అంతే. ఈ ఇయర్కి మట్టి గణపతిని ప్రతిష్టాపించారు. చాలా హ్యాపీ అనిపించింది. ఆ దేవుడే నా కోరికను విని పెట్టించుకున్నాడేమో మట్టి గణపతిని అనిపించింది. ఎందుకు ఇంతలా మట్టి గణపతి అంటున్నాను అంటే మన భారతీయ సంస్కృతిలో ప్రకృతి ఆరాధనకే అధిక ప్రాధాన్యత ఉంటుంది. మన పండుగల వెనుకున్న లక్ష్యం కూడా ఇదే. పురాతన కాలం నుంచి భారతీయ పండుగల వెనుక పరమార్థం కూడా ఇదే ఉంటుంది. ఏంటి అంటే నేల, నీరు, చెట్టు, పుట్ట తదితర ప్రకృతి శక్తుల ఆరాధన మన సంస్కృతిలో భాగంగా కొనసాగుతూ వస్తుంది. ఇక వినాయక చవితి పండుగ రోజున మాత్రం మట్టి గణపతిని పూజించి పర్యావరణాన్ని కాపాడుకుందాం. వినాయక పూజ, నిమజ్జనం ప్రతి దాంట్లో ఒక ప్రాముఖ్యత ఉంటుంది. అదేంటి అంటే వినాయకుడిని మట్టితో తయారు చేయడం అనేది ప్రకృతిలో భాగం. మట్టిలో కలిసిపోవడం కూడా ప్రకృతి ధర్మంలో భాగం. మనం వినాయకుడిని చేసేది మట్టితో, అలంకరించేది ఆకులతో, పూజించేది పూలతో, ఇంకా నిమజ్జనం చేసేది నీటితో. ఇప్పుడు అర్థమైంది కదా, గణపతి అంటే ఆకృతి కాదు ప్రకృతి అని. కాబట్టి ఇది మన సనాతన ధర్మం. మన పిల్లలు కూడా మనల్ని చూసి నేర్చుకుంటారు. ప్రస్తుతం పర్యావరణ పరిరక్షణపై ప్రపంచవ్యాప్తంగా విస్తృత చర్చ సాగుతోంది. దీనికి అంత ప్రాధాన్యత వచ్చింది అంటే మన వల్ల ఎంత నష్టం జరుగుతుందో అర్థం చేసుకోవచ్చు. పర్యావరణాన్ని పరిరక్షించి భవిష్యత్ తరాలకు ఆరోగ్యకరమైన అందమైన సమాజాన్ని ఇవ్వాల్సిన బాధ్యత మనపైనే ఉంది. మనం చేసే పనుల వల్ల ఎదుటివారికి ఏ చిన్న కష్టం రాకూడదు. మన పండగల పరమార్థం కూడా ఇదే. ఇంతకీ ప్లాస్టర్ ఆఫ్ ప్యారిస్తో తయారు చేసిన విగ్రహాల వల్ల ఏంటి నష్టం అంటే వివిధ రసాయనాలతో తయారు చేస్తారు కాబట్టి దాంతో వచ్చిన కాలుష్యంతో పర్యావరణానికి ముప్పు వాటిల్లుతుంది. మనకి వినాయక చవితి వచ్చేసి భాద్రపద శుద్ధ చవితి రోజున వస్తుంది. ఆది దంపతులైన శివుడు పార్వతుల మొదటి కుమారుడు గణపతిని పూజించందే మనం ఏ పని ప్రారంభించము. భక్తులకు జీవితంలో ఎదురయ్యే విఘ్నాలు తొలగిపోవాలన్నా, దృష్టి దోషాలు పోవాలన్నా, అలాగే తలపెట్టిన పనులు విజయవంతంగా పూర్తి కావాలన్నా, విద్య, బుద్ధి, సిద్ధి, మోక్ష ప్రాప్తి కలగాలన్నా.
విఘ్నేశ్వరుడి ఆరాధన తప్పకుండా చేయాలి.
దివ్యాః మేరోః పృష్ఠ ఋషిః కూర్మో దేవతాః సు అట్లే ఈరాదు సుతలం ఛందః ఆసనే వినియోగః అన నీ వెనక నుంచి నాకు సరే. అనంతాసనాయ నమః ప్రణవస్య పరబ్రహ్మ ఋషి ఛందః ఆసనే వినియోగః అనంతాసనాయ నమః ప్రణవస్య పరబ్రహ్మ ఋషి పరమాత్మా దేవతా దైవి గాయత్రి ఛంద ప్రాణాయామ వినియోగః. ఓం భూః ఓం భువః ఓం శువః ఓం మహః ఓం జనః ఓం తపః. యోగశ్రీ నామధేయస్య యజమానస్య పోగునూల గోత్రోద్భవస్య రామచంద్రారెడ్డి నామం సమర్పయామి. యజ్ఞోపక్వయే శ్రియం గం గంధాన్ ధారయామి. కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. అద పుష్పాని పూజయామి. సుమంగళీరియం వధూరిమాగుం సమేత పశ్చతాః సౌభాగ్యవా ఉద్దేప్య స్వజాతవేదో అపగ్ర నిర్వృతిర్మమ పశుగుశ్చమశ్చమావహ జీవనం చ దిశో దశాః ధూపమాగ్రాపయామి. ఓం బృహస్పతి ప్రసూతః స్థానో ముంచంత్వగుమ్మసః రోచనో రోచమానః శోభనః శోభమానః ఇతి కళ్యాణః. మహిమానసచంతే యత్ర పూర్వే సాధ్యాః సంతి దేవాః శోభనార్థే క్షేమాయ పునరాగమనాయ చ. ఆదిత్యాది నవగ్రహ దేవతాయై నమో నమః. సూర్యారిష్టేతు సంప్రాప్తే సూర్యపూజా చ కారయేతు. సూర్యధ్యానం ప్రవక్ష్యామి. ఆత్మపీడోపశాంతయేతు. ఓం రుద్రాయ ప్రచేతసే మేఢుస్సమాజతవ్యసే ఓచే వశంతమగం వృదే మధ్యే వర్తులాకార మండలే సూర్యగ్రహమావాహయామి. ఓం ఆప్యాయ విశ్వాని భేషజ అగ్నించ విశ్వశంభువ మా పశ్య విశ్వభేషజే గౌరీ మాయ సహస్రాక్షర పరమే వ్యోమతి పృథివ్యా అయం జాగృష్యేన మిశ్రాపూర్తే సగం సుచేతామయం చ పునఃకృణద్గుస్తాపితరయువాన మన సర్పదోష నివారణాస్తు తథాస్తు. అనంత పద్మనాభకాల సర్పదోష నివారణాస్తు తథాస్తు. బోల్ గజానన మహారాజ్ కి, బోల్ విఘ్నేష్ మహారాజ్ కి. మనకు మామూలు మండ అందుకో మండ మండ. ఓం తతః లక్ష్మీ సహిత వరసిద్ధి వినాయక దేవతాయై నమో నమః. ప్రాణ ప్రతి ప్రాణానేవ యథాస్థానముపక్వయతే గణపతి సాంగం సాయుధం సవాహనం సశక్తి పత్ని పుత్ర పరివార సమేతం గణపతిమావాహయామి స్థాపయామి పూజయామి సన్నిధాపయామి. స్థిరో భవ వరదో భవ సుముఖో భవ సుప్ర.
భవ స్థిరాసనం కురు. తొమ్మిది రోజులు ఈ కలశం ఒకటి, దీన్ని ఒకటి జాగ్రత్త కదలకుండా చూసుకోండి అయ్యా. లక్ష్మీ సేతవర సిద్ధి వినాయక దేవతాయే నమో నమః. ప్రాణ ప్రతిష్టాపనం కరిష్యే. బొట్టు అంటే బొట్టు లెక్కనే పెట్టాలంతే. రైట్. గణపతయే నమః స్వాహ. గణపతైదన్నమాకాయ కోటి సూర్య సమప్రభ ఏషు సర్వదః క్షీర సముద్ర రాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్త దేవ వనితాం లోదజే కమల కోమల గర్భ గౌరీ లక్ష్మీ ప్రసీద సతతం నమతాం శరణ్యే. లక్ష్మీ సహిత వరసిద్ధస్థాన భూర్జే దాదాతన మహేరణాయ చక్షసే యో పశ్యవతమోరసస్తస్య భాజేతే అనః ఉషతేరివ మాతరః తస్మాత్ అరంగమామహో యస్య క్షయాయ జిన్వధ ఆపో జనేధా జనః. లక్ష్మీ సహిత వరసిద్ధి వినాయక దేవతాయే నమో నమః. శుద్ధోదక ఫలోదక హిరణ్యోదక సువర్ణోదక పుష్పోదక స్నానం సమర్పయామి. వస్త్రం భర్తవేనో హిరణ్యాభ్రాశోషనాన్య వృషాభిధేనో సుధుగా పూజమానః అభిచంద్రావర్తవేనో హిరణ్యాభ్యశ్వాన్ రధినో దేవసోమా. ఓకేనా అండి? వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రార్థే అక్షతాన్ సమర్పయామి. యజ్ఞోపవీతం పరమం పవిత్రం. ఆ, అంతే సేమ్ రానియండి అటు. యజ్ఞోపవీతం పరమం పవిత్రం ప్రజాపతేర్య సహజం పురస్తా. మ్యాక్సిమం ఈ చేతికి వస్తుందా అండి? ఏమన్నా కొద్దిగా చూసుకోండి, వస్తే వేయండి అయ్యా, అంతే. ఇక వస్త్రయుగ్మం సమర్పయామి. వస్త్రార్థే అక్షతాన్ సమర్ప యాదాస్త్వం విపరే ఏన బద్ధో బలి రాజా దానవేంద్రో మహాబలః. ఇక్కడ అమ్మ పిల్ల కొద్ది చూస్తున్నారు, అటు వెళ్ళొద్దు. అగరబత్తులు కట్టలు కట్టలు. ఏం భక్తో ఏం పరాకాయ నమః. గణాధ్యక్షాయ నమః. విఘ్నరాజాయ నమః. వినాయకాయ నమః. ద్వైమాతురాయ నమః. ద్విముఖాయ నమః. సుముఖాయ నమః. ఓం కృతినే నమః. పత్రి అన్ని పెట్టండి ఒక్కొక్కటి.
ఏమేం తెచ్చిండ్రు పత్రి మొత్తము? ఏమండి లేవండి, లేచి మీరు పత్రి పెట్టండి. విగ్రహానికి మంచిగా అందరూ తలొకటి పెట్టాలి.
గణపతి పూజలో ముఖ్యంగా మనము ఇరవై ఒక రకాల పత్రాలు వాడతాము. పత్రాలు అంటే ఆకులు. ఇవి ఆయుర్వేద ఔషధ గుణాలు కలిగి ఉంటాయి. వీటిని కలిపి వినాయకుడికి పూజించడం వల్ల ఆ పత్రాల నుండి వచ్చే వాసన వల్ల క్రిమికీటకాలు, సూక్ష్మజీవులు మన దరిదాపుల్లోకి కూడా ప్రవేశించవని, తద్వారా అనారోగ్యాలు దరిచేరవని చెప్తూ ఉంటారు. ఇంతకీ ఈ ఇరవై ఒక్క రకాల ఆకులు ఏంటి అనుకుంటున్నారా? వీటి పేర్లు మనము సంస్కృతంలో వింటూ ఉంటాం కాబట్టి ఇవి ఏమిటో అనుకుంటాం, కానీ వీటి పేర్లు మనకి మన వాడుక భాషలో మనందరికీ తెలిసిన పేర్లే. మన చుట్టూ మనతోనే నిరంతరం మనకి రోజు కనిపించే ఆకులు ఇవి. పూజలో వాడే పత్రాల్లో ముఖ్యంగా మొదటిది మాచీపత్రం అంటే చామంతి ఆకులు. రెండవది ఏంటి అంటే దుర్వాపత్రం అంటే గరిక. అపామార్గపత్రం అంటే ఉత్తరేణి ఆకులు. నెక్స్ట్ ఏంటి అంటే దత్తూర పత్రం అంటే ఉమెత్త ఆకులు. బిల్వపత్రం అంటే మారేడు దళాలు. బదరీపత్రం అంటే రేగు చెట్టు ఆకులు. కరవీర పత్రం అంటే గన్నేరు ఆకులు. మరవక పత్రం అంటే మనం పూలకుండీలో పెంచుకుంటాం కదా మరువం అండ్ దవనం అవి. షమీపత్రం అంటే జమ్మి చెట్టు ఆకులు. సింధువార పత్రం అంటే వావిలాకులు. వావిలాకులు అంటే మనందరికీ తెలిసిందేగా, నీళ్ళలో మరిగించి స్నానం చేస్తూ ఉంటాము బాడీ పెయిన్స్ తగ్గడానికి. అశ్వపత్రం అంటే రావి చెట్టు ఆకులు. దామిడి పత్రం అంటే దానిమ్మ పళ్ళ చెట్టు ఆకులు. జాజిపత్రం అంటే సన్నజాజి, మల్లి మొదలైనవి ఆకులు. అర్జున పత్రం అంటే మద్ది చెట్టు ఆకులు. అర్కపత్రం అంటే జిల్లేడు ఆకులు. ఇలా పేర్లు విన్నాక మనకు అనిపించేది ఏంటి అంటే ఇవన్నీ మనకు తెలిసిన పేర్లే కదా అనుకుంటాము. చూసారు కదా, ఇవి మన చుట్టూ మనతోనే నిరంతరం మనకు కనిపించే పత్రాలు కదా.
తల్పాయ నమః, గుప్తాయ నమః, తద్రువ సంభూతాయ నమః, ఆధారవీధిపతికాయ నమః, ఘోర దివ్యజ్యోతిర్నమోస్తుతే. అయ్యా కాలాతీతమైతుంది.
సరే, ఎవరు పూజకు వస్తే వాళ్ళు.
పొద్దున సాయంత్రం కానీ వరంగల్ కానీ ఎక్కడైనా ఒకటే పూట పూజ, సాయంత్రమే ఉంటుంది వాళ్ళే కదా. పుష్పిణీ ఓం గుంహసః సుమంగళీరియం సమేత పశ్చతః సౌభాగ్యమస్తే దత్వా యాధాస్త్వం విపరేతనః కుంకుమాది పరిమళ ద్రవ్యాన్ని సమర్పయామి. అదః ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో. నీళ్లు చల్లండి అన్నిటి మీద. ధియో యో న ప్రచోదయాత్ నమః. నీళ్లు చల్లి కళ్ళు మూసుకొని ఐదు సార్లు చూపెట్టండి. ఓం ప్రథమాయ నమః, ఓం ద్వితీయాయ నమః. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి.
అమ్మా నీళ్లు చల్లండి అమ్మా గణపతుల మీద. కళ్ళు మూసుకోండి, ఐదు సార్లు చూపెట్టండి. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో న ప్రచోదయాత్. హోమాపూర్జో సరిపోతుంది అయ్యా, అంతే. ఓం భూర్భువస్సువః ఓం తత్సవితుర్వరేణ్యం దేవస్య ధీమహి ప్రచోదయాత్. హోమాపూర్జ్యోతి రసోమృతం బ్రహ్మభూర్భు వస్సువరోం. ఓం రాజా దేవసేన స్వధా స్వాహ మాతరో లోక మాతరః. నాన్న గంట శ్రవణాయ కుర్మహే సమే కామాన్ కామ కామాయ మక్షం కామేశ్వరో వై శ్రవణో దదాతు. కుబేరాయ వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం స్వస్తి. దండం పెట్టుకున్నాను. ఓం స్వస్తి సామ్రా పరమేష్టం రాజ్యం మహారాజ్యమయీశాతు సార్వభౌమ సార్ సార్వ చక్కగా తిప్పు. సార్వాయుష తీసుకో. స్వాహేతి అంటే మూడు సార్లు ప్రదక్షిణ చేయండి జాగ్రత్తగా. నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణు ప్రచోదయాత్. నాని మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి తన్నో లక్ష్మీ ప్రచోదయాత్. తత్కారాన్ సమర్పయామి, చామరాన్ వీజయామి. గీతం శ్రా బోల్ గజానన మహారాజ్ కీ జై, బోల్ విఘ్నేష్ మహారాజ్ కీ జై. నమః పార్వతీపతయే హర హర మహాదేవ శంభో శంకర. అందరు కూర్చోండి ఒకసారి. ఓం యో వైదాం బ్రహ్మణో వేద అమృతేనావృతాం పురీ. వాయనాలకేమో ఇది పర్యా నాని హీరో సర్వస్య జిత్యే సర్వమేవ తేనాప్నోతి సర్వం జీవ శరదో వర్ధమాన ఇత్యభినిగమో భవతి. శతమితి శతం దీర్ఘమా మరుతయేన వర్ధయంతి శతమేనమేవ శతమన్. నాని ఈనాడు నేనే వస్తామ్మా, పర్లేదు. దీర్ఘమాయు ధన కనక వస్తువాహన పుత్ర పౌత్రాభివృద్ధిరస్తు మయి బ్రహ్మ చ బ్రహ్మ చ ఆయుఃకీర్తిం ప్రజాం దదుః. భాగధేర్వై దేవతాస్తాः సర్వా వేద విధి బ్రాహ్మణే వసంతి. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ విద్యా ప్రాప్తిరస్తు. తథాస్తు రోచనో రోచమానః శోభన శోభ చిరంజీవినః విద్యా ప్రాప్తిరస్తు. తథాస్తు.
శతం జీవం పడై మనోవాంఛ ఫలసిద్ధిరస్తు తథాస్తు. ఓకేనా అండి అందరికి?
గణపతి ముందు గుంజీలు తీయడం వెనక కథనం ఉంది, అది మీకు తెలుసా? తెలిసిన వాళ్ళకి ఓకే, కానీ తెలియని వాళ్ళ కోసం ఆ కథనం ఏంటి అంటే, ఒకానొక సమయంలో విష్ణుమూర్తి శివుడిని దర్శించడానికి కైలాసం వెళ్ళినప్పుడు మన బాలగణపతి విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రాన్ని ముచ్చటపడి చేతిలోకి తీసుకొని మింగేస్తాడు. అప్పుడు విష్ణుమూర్తి తన చక్రం తీసుకోవడానికి ప్రయత్నిస్తూ గుంజీలు తీయడం మొదలు పెడతాడు. అప్పుడు బాలగణపతికి నవ్వొస్తుందంట. విపరీతంగా నవ్వడం వల్ల ఆయన నోటి నుండి సుదర్శన చక్రం బయటికి వచ్చిందంట. అంటే మనం ఈ కథనంలో తెలుసుకోవాల్సింది ఏంటి అంటే, విష్ణుమూర్తి గుంజీలు చేయడం వల్ల బాలగణపతిని ఆనందింపజేసి సుదర్శన చక్రాన్ని వెనక్కి పొందుతాడు. అందుకే భక్తులు కూడా గణపతి ముందు గుంజీలు చేయడం వల్ల గణపతికి సంతోషం కలిగించి గణపతి అనుగ్రహం పొందడానికి ఇలా చేస్తూ ఉంటారు. వినాయక చవితి రోజున చంద్రుడిని అంటే నెలవంకని చూడకూడదు అని అంటారు. అలా చూస్తే నీలాప నిందలు, ఆరోపణలు వస్తాయని ఒక పురాణ కథ ఉంది. నెక్స్ట్ వీడియోలో ఆ కథ ఏంటి అనేది తెలుసుకుందాము. సో చూశారు కదా, ఇది ఇవాల్టి మన వీడియో. మరొకసారి అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు. సో మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వాళ్ళు మాత్రం తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరికి మాత్రం పేరు పేరున thank you, thank you so much all for supporting us. And ఫైనల్గా సర్వేజన సుఖినో భవంతు. అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. Stay tuned for more information videos.